కూలీ మూవీ గురించి చెప్పుకోవాలంటే లోకేష్ కనకరాజ్ జనాన్ని పెద్ద చీటింగ్గా చేశాడు. తన గత సినిమాలను అడ్డం పెట్టుకుని, తన క్రేజ్ని అడ్డం పెట్టుకుని ప్రేక్షకులకు బిస్కెట్ పెట్టాడు, చెవులో పువ్వు పెట్టాడు. కానీ ప్రేక్షకులైతే పిచ్చోళ్ళు కాదు కదా, మొహమాటం లేకుండా తిప్పి కొడుతూ సినిమా బాగాలేదు అంటూ డిసైడ్ చేశారు. లోకేష్ కనకరాజ్ అనుకున్న విధంగా అనుకున్న రేంజ్లో సినిమా తీయకపోవడంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న సూపర్ స్టార్ రజనీకాంత్ అభిమానులు సోషల్ మీడియా ద్వారా దర్శకుడిని ట్రోల్ చేస్తున్నారు, అసహనానికి గురవుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే తమ హీరోని విక్రమ్ మూవీలో సూర్య రేంజ్లో విలన్ పాత్ర ఉంటుంది, అలా హైప్ చేస్తాడు అని అనుకున్న అక్కినేని అభిమానులకు చివరికి నిరాశ మిగిలింది. అభిమానులు డిసప్పాయింట్ అవుతారు అని కూడా ఆలోచించకుండా ఇటువంటి పాత్రను నాగార్జున ఎందుకు ఒప్పుకున్నాడో ఆయనకే తెలియాల. మొత్తానికి సీనియర్ హీరోలందరినీ ఒక చోటకు చేర్చి వాళ్ళతో బొమ్మలాట ఆడుకుని పెంట పెంట చేశాడు లోకేష్ కనకరాజ్. నాగార్జున నటించిన విలన్ పాత్ర ఏమాత్రం సూటుబుల్గా లేదు, సీరియస్నెస్గా లేదు. అటు అభిమానులకే కాదు, ఇటు సామాన్య ప్రేక్షకుడు కూడా నాగార్జునను విలన్గా చూడలేకపోయారు. కూలీ మూవీ మొత్తానికి ఒక చెత్త మూవీ అయితే అంతకంటే చెత్త పరమ చెత్త మూవీ వార్ టూ మూవీ. అసలు కుటుంబ సమేతంగా ఆ సినిమాకి వెళ్ళి చూసే పరిస్థితి ఏమాత్రం లేదు. ఎంతసేపు తుపాకుల మోత, బాంబుల రోత, అంతకుమించి ఇంకేమీ లేదు. ఏదో ఎన్టీఆర్ కటౌట్ చూసి మొదటి రోజు ఓపెనింగ్స్ వచ్చుండొచ్చు, కానీ రెండవ రోజు నుంచి అటువైపు వెళ్ళే ప్రేక్షకుడే ఉండడు. కానీ దీనికి నిర్మాత మన నాగవంశీ కాబట్టి ఆయనకు నచ్చినట్టు, ఆయనకు ఇష్టమైనట్టు, ఆయనకు తోచినట్టు ఫేక్ కలెక్షన్లు వేసుకోవచ్చు. అది ఆయన ఇష్టం, దానికి మనం ఏం చేయలేం. కూలీ బోరింగ్ మూవీ అయితే వార్ టూ పరమ బోరింగ్ మూవీ. ఈ రెండు సినిమాలకు నేనిచ్చే రేటింగ్ వన్ మాత్రమే.